సబ్బెట్టు, సబ్బు తీసుకొని పెట్టు, పిండు. సబ్బు బయట ఎటు తిరుగు డాడీ. సబ్బు పెట్టు. ఇప్పుడే బట్టలు ఉతకడం ఎలానో నేర్చుకుంటుంది, ప్రాక్టీస్. వాళ్ళ మమ్మీ ఇప్పుడే ఉతికి వెళ్ళింది. ఎలానో చూసి అదేవిధంగా సేమ్ టు సేమ్ సబ్బు పెట్టేస్తుంది, నీళ్ళలో పెట్టి పిండేస్తుంది. Mohanasri this is the great great girl, super daddy.
చేతులు మంటలేస్తున్నాయి.
మస్తు చేస్తుందమ్మా ఇక పని. అది చూడు, నీళ్ళలో మొత్తం సబ్బు సబ్బు చేస్తుంది, సబ్బు పెడుతుంది, తేట కొట్టుకుంటుంది. ఆమె డ్రెస్సు మస్తు ఉతుకుంటుంది. అది చూడు, ఇక దీన్ని కొట్టు, బండ బండ కొట్టు, ఒక జగ్గులో ముంచుతుంది, లేపుతుంది. ఇక్కడ కొట్టు కొట్టు కొట్టు, ఏయ్ తేట కొట్టుకు, అట్లా ఉతుకు, ఏయ్ ఉతుకు ఉతుకు, వెరీ గుడ్. అట్లా సబ్బు పెట్టి ఉతకాలి ఇక. బా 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 మోహన ఉతుకు తల్లి. కడుక్కో చేతులు, చేతులు కడిగి కడుక్కో, రెండు చేతులు కడుక్కో, రెండు చేతులతో,
నాకు వద్దు.
రెండు చేతులు కడుక్కో. ఓ పోయిందిగా సబ్బు. మస్తు చేస్తుందమ్మా ఏమో అసలు.
బాగానే ఉంది.
వీళ్ళ మమ్మీ వస్తుంది ఇప్పుడు, వచ్చింది చూడు వాళ్ళ మమ్మీ. ఆమె కూడా మస్తు ఉతుకుతుంది బట్టలు. ఇటు చూడు. Hello madam,
నేను చూడనులే.
hello madam.
Sholay.